Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుదాం. నాకు బహు దుఃఖమును నా హృదయములో మానని వేదనయు కలవు. చదవబడిన వాక్య భాగాన్ని మనము ధ్యానించినట్లయితే అపోస్తుడైనటువంటి పౌలు అతడు దేవునికి విరోధంగా జీవించిన వాడు, దేవుణ్ణి, దేవుని పిల్లలను, సంఘాన్ని ఎంతో హింసించినటువంటి సౌలు దమస్కో పట్టణంలో ఉన్న క్రైస్తవులను నాశనము చేయడానికే వెళ్తూ ఉన్నప్పుడు దమస్కో మార్గములో దేవుని ప్రత్యక్షతను పొంది సౌలు పౌలుగా మార్చబడ్డాక పౌలు తన జీవితంలో దేవుని కొరకు, దేవుని రాజ్యము కొరకు ఎంతగానో ప్రయాసపడినవాడు. దేవుని కొరకు సమస్తాన్ని కూడా నష్టపరుచుకుని పెంటగా ఎంచి దేవుని యొక్క సువార్తను ప్రకటించడానికి పౌలు ఎంతగానో ప్రయాసపడ్డాడు. పౌలు జీవితములో ఎందుకు ప్రయాసపడ్డాడు, ఎందుకు ప్రయాసపడుతున్నాడు అని ఆలోచిస్తే, ఎందుకు దైవజనునికి కన్నీరు, ఈ దుఃఖం, ఈ వేదన అంటే తన పదవి పోయిందనో, తన వ్యాపారములో నష్టం వచ్చిందనో, లేక తన జీవితములో కలుగుతున్న శ్రమలను బట్టో కాదు గాని నశించిపోతున్న ఆత్మల కొరకైనటువంటి భారము ప్రభువుని అంగీకరించిన మనందరి జీవితంలో ఇట్టి భారము, ఇట్టి దుఃఖము, ఆత్మల కొరకైన ఆవేదన కలిగిన వారుగా మనము జీవించవలసిన వారుమై ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారు సర్వ సృష్టికి వెళ్ళి నా సువార్తను ప్రకటించండి, నాకు శిష్యులుగా తయారు చేయండి ప్రభు ఏ ఆజ్ఞ అయితే ఇచ్చారో ఆ ఆజ్ఞను మనందరము కూడా నెరవేర్చవలసిన వారుమై ఉన్నాం. ఇంకా అనేక మంది చీకటిలోను, పాపములోను, అజ్ఞానములోనే జీవిస్తున్న వారిని చూచినప్పుడు దేవుని పిల్లలమైన మనందరము కూడా వారి రక్షణ కొరకు మనము కన్నీరు కార్చి ప్రార్థించవలసిన వారమైనాం. ఈరోజు భౌతికమైన వాటి కొరకు మనము కన్నీరు కార్చటము కాదు గాని నశించిపోతున్నటువంటి ఆత్మల రక్షణ కొరకై మనందరము భారం కలిగి ప్రార్థన చేయాలి. పరిశుద్ధ గ్రంథములో నుండి 119వ సంకీర్తన 136వ చరణాన్ని చదువుదాం. జనులు నీ ధర్మశాస్త్రము అనుసరింపకపోయినందుకు నా కన్నీరు ఏరులై పారుచున్నది. దేవుని యొక్క ధర్మశాస్త్రమును అనుసరించకుండా, దేవుని వాక్యానికి లోబడకుండా ప్రజలు ఇష్టానుసారంగా జీవిస్తున్నప్పుడు కీర్తనాకారుడు తెలియచేస్తున్నాడు, నా కన్నీరు ఏరులై పారుచున్నది. తన జీవితములో పరిస్థితులను బట్టి కన్నీరు కార్చట్లేదు. తన జీవితంలో ఎందుకు కన్నీరు కారుస్తున్నాడంటే దేవుని ధర్మశాస్త్రాన్ని ధిక్కరించి, దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యము చేసి అనేక మంది జీవితాలలో నష్టపోతున్నారు, కష్టాల పాలవుతున్నారని కీర్తనాకారుడు నా కన్నీరు ఏరులై పారుచున్నదంటున్నాడు. ఈ ఉదయకాలము మనందరము కూడా నశించిపోతున్న ఆత్మల కొరకు దేవుని వాక్యాన్ని ఎరిగి కూడా వాక్యానికి వ్యతిరేకంగా అవిధేయులై జీవిస్తున్న ప్రజల కొరకు మనము కన్నీరు కార్చవలసిన వారమై ఉన్నాం. పరిశుద్ధ గ్రంథములో నుండి 119వ సంకీర్తన 58వ చరణాన్ని చదువుదాం. కీర్తనాకారుడు తెలియచేస్తున్నట్లుగా, నీవిచ్చిన మాట చొప్పున నన్ను కరుణించుము. దేవుని మాటను వారు లక్ష్య పెట్టని కారణము చేత, వారు నిర్లక్ష్యము చేసి జీవించటము చేత కీర్తనాకారుడు దుఃఖపడుచు హృదయమందు నొచ్చుకొనుచు దేవుని సన్నిధానములో ప్రార్థన చేస్తున్నాడు. బ్రతిమాలుకొనుచున్నాను కటాక్షించుమని. ఈ ఉదయకాలము దేవుని పిల్లలమైన మనందరము కూడా ఆత్మల రక్షణ కొరకే భారము కలిగి ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం. యిర్మీయా గ్రంథము 13వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుదాం. అయినను మీరు నా మాట విననొల్లని ఎడల మీ గర్వమును బట్టి నేను చాటున ఏడ్చెదను. ఈరోజు దేవుని మాట కంటే సాతాను మాటకు లోబడుతూ అనేక మంది ప్రజలు ఈ కాలములో జీవిస్తున్నట్లుగా ఆ కాలములో కూడా ఇశ్రాయేలీలు దేవుని మాట వినకపోవడము ద్వారా ప్రవక్త అయిన యిర్మీయా కన్నీరు కార్చి ప్రార్థిస్తున్నట్లుగా, క్రీస్తునందు నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలమైన ఇంకా మన వారు రక్షించబడిన వారు, ఇంకా ప్రభువుని తెలుసుకున్న వారు, మన చుట్టూ ఉన్న ప్రజలు అనేక మంది ఇంకా ప్రభువుని, ప్రభు వాక్యాన్ని ఎరుగక జీవిస్తున్న వారందరి కొరకు దేవుని పిల్లలమైన మనందరము కూడా దేవుని సన్నిధానములో కన్నీరు కార్చి మనము ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. అలాంటి భారము, ఆత్మల కొరకైన ఆవేదన కలిగిన వారుగా ప్రభువు ఈ ఉదయకాలము మనలందరినీ తన కృపతో నింపి అట్టి కన్నీటితో ప్రార్థించేవారుగా ఈ అంత్య దినాలలో దేవుని కార్యాలు జరుగునట్లు, అనేక ఆత్మలు రక్షించబడినట్లు, ఉజ్జీవము కలుగునట్లు దేవుని సేవ చేస్తున్న దైవజనులకు తగిన జ్ఞానం, ఆరోగ్యమునిచ్చి, ధైర్యమునిచ్చి, ఇంకనూ దేవుని వాక్యాన్ని బహుబలముగా ప్రకటించినట్టు ఆత్మల సంపాదన కొరకే మనందరము అట్టి భారము కలిగి ప్రార్థన చేద్దాము. అలాంటి ఆత్మను దేవుడు మనకి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి జీవితాలలో మీ ఉన్నతమైన కార్యాలను జరిగించి, ఎవరైతే ఈ ఉదయకాలము ప్రార్థనా అవసరతలు కోరి ఉన్నారో వారి ప్రతి అవసరతలను మీరు తీర్చి, వారి జీవితాలలో వెన్నడు లేని గొప్ప శాంతి సమాధానమును మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. నశించిపోతున్న ఆత్మల రక్షణ కొరకే అట్టి ఆత్మావేశము గలవారమై మీ సన్నిధానములో ప్రార్థించేవారుగా మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని ఈ ఉదయకాలము మీ కృపా సహాయమును మాకందరికీ దయచేసి అట్టి ప్రార్థనా పరులుగా మమ్మల్ని అందరినీ సిద్ధపరిచి మీ కృపతో నింపి బలపరిచి మీరే మహిమ పొంద యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.